మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రాజీవ్ నగర్ లో ఉన్నాము. రాజీవ్ నగర్ లో ఉన్నటువంటి గూడూరు సాగర్ నిన్న రాత్రి అయితే కొనరావుపేట మండల్ కొలనూరులో అయితే ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు అనేది ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పమ్మా, నీ పేరేం పేరమ్మా?
నా కొడుకు ప్రేమించిండు.
ఓకే, ఎవరిని ప్రేమించాడు?
ప్రేమించినాక
ఓకే, ఏ ఊరమ్మది?
అనుష అమ్మాయిని ప్రేమించిండు. ఈమెను దుబాయ్ తోలేసిన నేను.
ఓకే.
దుబాయ్ పంపిస్తే ఆ దుబాయ్కి ఫోన్ చేసుడు సేపుడు, నువ్వు రా నువ్వు చెయ్యు అని అంటే మా మరిదిని తోలుకొని పోయి వాళ్ళని బతిలాడినాం. ఏమని బతిలాడినాం, ఒక్క సంవత్సరం ఆగే వాడు పోయి ఇప్పుడు సంవత్సరం ఈయన్నే ఒక సంవత్సరం ఆగు, ఒక సంవత్సరం ఆగినాక వాడిని రమ్మని మంచిగా లగ్గం చేస్తా, మనం ఇంత ఇల్లు కట్టుకునేది, ఇల్లు ఎట్లుంది మేడం, ఇల్లు కట్టుకొని లగ్గం చేస్తానే అని అంటే ఆయన ఒప్పుకోడు అన్నది.
ఆ అమ్మాయిది ఎవరు? ఏ ఊరు? ఈ ఊరే. ఓకే.
మరి నా ముంగట ఫోన్ చెయ్య నేను మాట్లాడతా అన్న. అన్నాక ఏ లావట్టాడు అంటే ఇప్పుడు లావడతాడు నా ముంగట వాడే తోలేసిండు మాట్లాడు అని. ఎందుకు లావట్టాడు అన్నాక ఆయన చేసింది. చేసినాక నా కొడుకు మాట్లాడిండు ఫోన్లో వీడియో కాల్. సరే అమ్మ ఆగుతాను తీయ ఒక ఆడది, ఆ వచ్చినాకనే చేసుకుంటా తీయ అని అన్నాడు నా కొడుకు. అన్నాక ఆయన ఏం చేసి ఊకున్నారు. ఊకుండి ఆయనతో మళ్ళీ పొద్దుక వరకే మళ్ళీ నా కొడుకుతోటి ఫోన్ చేపించింది. ఫోన్ చేపించి అమ్మ జత్త అంటుంది, లగ్గం చేసుకోపోతే అది ఉండదట, అది చేసుకుంటదట నన్ను, నేను కూడా చత్తా మరి చెయ్యపోతే మీరు అంటే. ఇలా నాన్న అప్పుడు దుబాయ్లో ఉన్నాడు, వీడున్నాడు, ఇలా నాన్న ఉన్నాడు. నాన్న నేను వచ్చిన కదా నువ్వో నాన్న నువ్వో అని ఈడు అన్నాడు. అన్నాక ఈయన వచ్చిండు. వచ్చినాక ఆయనతో కొడుకు అయ్యి వచ్చిండు కదా, ఇక నేనేం చేస్తా అని వచ్చినాక ఇట్టి కథల వాడి ఆయనతో వచ్చి లగ్గం చేసుకున్నాడు. అలా నాన్న చెయ్యి అన్నాడు, అద్దే ఇప్పుడు లగ్గం ఇంకో 4 రోజులు అయినాక చేద్దాం అని అంటే, లేదు లేదు నేను చచ్చిపోతా లేకపోతే ఏమన్నా అవుతా అన్న కొడుకు అన్నాక.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది వాళ్ళు లవ్ చేసుకోబట్టి?
వాళ్ళు లవ్ చేసుకోబట్టి అప్పటికి సంవత్సరం అయింది కావచ్చు, సంవత్సరం అయింది కావచ్చు, కానీ తెలియదు. కానీ పోయి మాట్లాడితే 10వ తరగతి నుండి ప్రేమించుకున్నాం అన్న.
ఓకే, అవును.
అన్నాక మనం బాపద్దు కదా, నాకున్నారు ఇద్దరు ఆడపిల్లలు, నా కొడుకు అక్కడ ఉండంగానే ఒకసారి వచ్చింది నా ఇంటికి. అత్తే అద్దు బిడ్డ, నీ అమ్మ కూడా ముగ్గురినిగా అన్నది, ఇద్దరికి లగ్గం చేసింది, నువ్వు కూడా ఇప్పుడు నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నేను ఉంచుకుంటే ఇక్కడ ఉంచుకుంటే ఎంత విలువ తక్క, అద్దు బిడ్డ నువ్వు, నేను సాగరచ్చినాక పెళ్లి చేస్తా మీకు అని తోలిచ్చిన. నాది మంచి మనసా చెడ్డ మనసా? తోలేసినాక వానికి టార్చర్ పెట్టి రప్పించింది. రప్పించి పెళ్లి చేసుకుంది. 1,00,000 రూపాయలు తెచ్చి పెళ్లి చేసిన. వాళ్ళు లక్ష ఇచ్చిర్రు మేడం. బండికి 50,000 ఇచ్చిర్రు, 50,000 ఖర్చుకి ఇచ్చిర్రు. ఇచ్చినాక 1,00,000 రూపాయలు తెచ్చి నేను పెళ్లి చేస్తే నా 15 రోజులు ఉంది మాతోటి. 15 రోజులు ఉండి వానికి సాటుకు ఎప్పుడు మరి నేను అమ్మ నాన్నని అడిగితే అడగకని ఒట్టేసుకున్నాడు.
ఒట్టేసుకున్నా అని ఏం చెప్పలేడు నా కొడుకు, ఏమనపో అమ్మ నేను ఏరండుకుంటానే అన్నాడు. మిషన్ కుడతావంటే మిషన్ కుట్టచ్చు, మిషన్ కుడతావంటే ఇంకో మిషన్ కొన్నా దానికి దాని అవి ఇచ్చింది మిషన్. మిషన్ కుట్టుకుంటే ఏరిరు.
అంటే పెళ్ళైన తర్వాత మీతో కలిసి లేదా?
కలిసి ఉన్నారు 15 రోజులు. ఆ 15 రోజులలో మిషన్ కూడా కొనిచ్చిన నా కొడుకు.
ఓన్లీ ఒక 15 రోజులు మాత్రమే మీతో ఉన్నారు.
ఆ 15 రోజులు ఉన్నారు. బయట వండుకుంటానుడు. దాని మానత్త వచ్చి దాని మానత్త బోళ్ళు కొనిస్తానుడు. వీడట వీడ అడిగిండట, ఏం చేసినా నా కొడుకు మీదకి రుద్దుడు. మళ్ళీ నా కొడుకు అడుగుతున్నానంటే నేను లగ్గంలో బోళ్ళు పెట్టుడు అంటే నేను అద్దన్నా, బోళ్ళు బోకెలద్దు, నా కొడుకులు ఇవ్వ నా బోళ్ళు అద్దానన్నా. అద్దంటే ఇప్పుడు బోళ్ళు కొనివ్వంటుండు అని అడిగి వీని మీద రుద్దుడు. దీని వీని మీద రుద్ది వీడే అన్నట్టు అనుడు. వీనికి నోట్ల నాలుక లేదు, చెప్పినట్టు వింటాడా అని అవ్వ బిడ్డలు ఆట కట్టుకున్నారు.
ఇప్పుడు ఎన్ని రోజులు?
అన్ని లైన్ తోటి చెప్తేనే అర్థమవుతుంది వాళ్ళకైనా అని.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆయన తీగ బోళ్ళు కొనిచ్చిన వాళ్ళ మేనత్త అత్త కూడా అన్న బోళ్ళే ఏం లేవు నేను కొనియపో అంటే ఆయనతో కొనిచ్చిర్రు. కథం బయట ఉంచిర్రు. బయట ఉంచితే బయట కూడా వండుకొని తింటే కూడా ఏమనలేను నేను. బయట ఉండి బయట ఉండి ఏం చేసిర్రు, ఆయనతో మళ్ళీ వచ్చిర్రు మా ఇల్లు ఇంటెనుకుండి ఇల్లు. ఆయనతో అక్కడికి వచ్చి అందులో ఉన్నారు. ఉన్నాక కూడా ఉంచుకున్నా. ఉంచుకుంటే ఉన్నారు ఉన్నారు. మళ్ళీ నేను బయట కోత అమ్మ అంటే అట్లా పోని అనుకున్నా. వాడు మంచిగా ఉంటే అయిపోయాను నేను ఊకున్నా. ఊకున్నాక ఆయన ఏం చేసింది, అటువంటి ఇటువంటి 4 రోజులు కిరాయిన్లలో ఉన్నది పోయింది. అవ్వే నేర్పింది. ఆయనతో కథ మా ఇంట్లో సొర్ర కొట్టుకున్నారు అవ్వ బిడ్డలు. సొర్ర కొట్టుకున్నాక ఆయనతో సొర్ర కొట్టుకున్నాక మళ్ళీ 4 రోజులు ఉంచుకొని మళ్ళీ ఇలా తెంగింది. మళ్ళీ ఇలా తెంగితే అక్కడ కిరాయికి ఉన్నారు మేడం. గడ కిరాయికి ఉంటే పెళ్లి రోజు అయింది. లేదు పెళ్లి రోజు అయితే పెద్ద పండుగ లెక్క చేసుకున్నారు వీళ్ళు. చేసుకున్నా నా కడుపు నేను కట్టుకొని ఊకున్నా. పెళ్లి రోజు చేసుకుంటే ఆయనతో దావతులు అవి ఇవి అయినాక అత్త ఏం చేస్తుంది, పోవాలి కదా దానింటికి అది పోవాలి కదా. వాళ్ళు ఇద్దరాలు పోలేనే, ఏమైనా పిల్లలు ఉన్నారా? కొడుకు అల్లుని దగ్గర బిడ్డ దగ్గరనే వన్నదట. వన్నదట. నా ఖాళీలు చెప్తే నేను పోయి నీ అవ్వ ఎట్లా వన్నదే ఇక్కడ, ఎట్లా సిగ్గు లేదే నీ అవ్వకు, ఎట్లా మానం లేదంటే, ఇగో సాగరు నీ అవ్వ వచ్చి ఎందుకు మాట్లాడుతుంది ఈడ అంటే బరోబరి మాట్లాడుతానే నేను వచ్చింది 9 రోజులు ఎందుకు వచ్చి నచ్చిందా, పెళ్లి రోజు అయితే తన తల్లి వన్నది ఉన్నదా అని కూడా అడిగింది. ఇక అది కాదు ఇది కాదు అని ఆయన తోలుకొని పోయింది.
అమ్మ అనద్దు, కానద్దు,
ఒక అక్క ఇళ్ళని అద్దు, అమ్మ అద్దు, ఎవ్వరు అద్దు. వీళ్ళతోటి మాట్లాడితే టార్చర్ పెట్టుడు, అక్కలతోటి మాట్లాడితే టార్చర్ పెట్టుడు. ఎందుకు మాట్లాడినావు అక్కలతోటి, పిల్లల దగ్గరికి ఎందుకు అయినావు, వాళ్ళని ఎందుకు ఎత్తుకున్నావు, వాళ్ళని ఎత్తుకోవద్దు, దాని అక్క పిల్లల్ని ఎత్తుకోవాలి, దాని అక్క పిల్లల్నే చూడాలి, దాని బావల్ని చూడాలి, దాని అక్కల్ని చూడాలి, దాని అవ్వని చూడాలి. అయినా మేము ఓర్చుకున్నాం మేడం, వాడు మంచిగా ఉండాలి అయితే అయితే అని మేము ఓర్చుకున్నాం. ఓర్చుకున్నాక ఎప్పుడు లొల్లి పెట్టుకొని బయటకు వెళ్ళగొట్టుడు.
ఉన్నప్పుడు ఏం పని చేస్తుండే?
అన్ని పనులు చేసు, కారు నడపవు, ఆడు బండి కొనుక్కున్న టాటా ఏస్ మొన్న కొనుక్కొని ఇప్పుడు 6 నెలలు అవుతుంది.
వాళ్ళ అమ్మ అంటే నా
6 నెలలు అయితే వాళ్ళు ఒక 20,000 ఇస్తుర్రమ్మా, నాకు ఒక 10,000 ఇప్పి అన్న అని అంటే నా దగ్గర ఏడున్నాయని ఇయ్యాలి రా అయ్యని అడుగు అని అంటే, అమ్మ నేను అయ్యని అడుగా అన్నాక నేను 10,000 తెచ్చిచ్చిన మేడం. వాళ్ళు ఇత్తుర్రా అంటే నా కొడుకు ఇజ్జత్ అక్కడ పోవద్దని 10,000 తెచ్చిచ్చిన. తెచ్చిచ్చినాక అట్లనే బండి నడుపుకుంటే ఏ మొగోడు తాగాడు ఎప్పుడన్నా, ఎప్పుడన్నా తాగత్తే ఆశ్చర్యంగా పెడతదాన్ని. ఎందుకు తాగచ్చినవరా ఎప్పుడు ఎలగొట్టుడు. ఇక మొన్న గట్లనే ఎలగొట్టిందట. ఎలగొట్టినాక నేను పనికాడు ఉన్నా ఫోన్ చేసిండు, అమ్మ గిట్లనే అని అంటే, అయ్యో కొడుక గట్లెందుకురా, మరి నువ్వు గట్లెందుకు తాగచ్చినవరా అంటే, అమ్మ నేను ఊకే తాగిరాలను ఒక్కటేసారి తాగచ్చినందుకు ఇట్లా చేస్తుంది, ఉండి ఉండి నెల రోజులు 2 నెలల దాకా అట్లనే ఊకుంటా, ఎవ్వలన్నా వెళ్తే గిట్లా తాగినందుకు గిట్లా చేస్తుంది, అవ్వ చెప్పినట్టు ఏంటది, అవ్వ లేకపోతే మంచిగా ఉంటది అన్న. మరి అవ్వ లేకపోతే మంచిగా లేకపోతే బయటకు రాని కూడా అన్న అంటే బయటకు రాదు అని. తెల్లని దాకా పక్కల వన్నా గాని నా ఇంట్లో 15 రోజులు ఉన్నా గాని మంచాల ఏడుసుడు, తెల్లని దాకా మంచాల ఏడుసుడు, వాడిని పక్కల వండనిచ్చుడు లేదు, ఇక ఏడుసుడు ఇక ఏడుసుడు, ఎందుకు ఏడుసుడు రాని బుదిరికిచ్చుడు. బుదిరికితే ఏమైందిరా సాగరు అని అంటే, అమ్మ మీరు వండుకోర్రా అని అంటే, మనం చూస్తామా భార్య భర్తలు దాంట్లో సొర్రం అవుతుంది అని అయినా కానీ సప్పుడు ఇనుకుంటా ఉనికి ఇనుకుంటా వండుకుందు. ఇక పట్టుకొని పోవుడు, ఏమైనా పట్టుకొని పోవుడు, అవ్వ దగ్గరికి రప్పించుకుండు, ఎలగొట్టుడు, మళ్ళా దాని అవ్వ దగ్గరికి రప్పించుకు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళు దూరంగా ఉండవచ్చు?
ఇప్పుడు 15-20 రోజులు అవుతుంది మేడం. 15-20 రోజులు ఉంది. నా పెద్ద బిడ్డ దగ్గర వచ్చి ఉన్నాడు, ఇగో ఈ చిన్న బిడ్డ దగ్గర వండుకున్నాడు. వండుకుంటే నేను ఒకడ పని చేస్తున్నా, ఇద్దరు అమ్మాయి. ఇగో ఈ బిడ్డ బట్టలు విండుడు, అన్నం పెట్టింది.
ఎంతమంది మీకు మొత్తం?
నాకు ముగ్గురు.
ఒక అబ్బాయి ఉంది, ఇద్దరు అమ్మాయి.
ఈమె దగ్గర వంట ఏమని ఫోన్లలో పెట్టుడు చెప్పన్నా, అక్క దగ్గర పోయి వంటుండు అని అంటే, నాకు నా అల్లుడు బయట దేశంలో ఉన్నాడు, అక్క దగ్గర పోయి వంటుండు అంటే అది దూరం ఎంత దూరం పోతది? అమ్మ గిట్లా పెట్టింది అని అన్నాక వీనికి చెప్పి ఆయనతో వీళ్ళు ఇంటికాడ వండుకోవాలి. ఈడ వండుకున్నాడు. ఈడ వండుకున్నాక మళ్ళీ ఇక ఆడిడ వండుడు ఎందుకు కొడుకు నా దగ్గరికి రాని కొల్లూరులోకి ఇప్పుడు 4 రోజులైనా దగ్గరికి రావట్టి నా కొడుకు. 4 రోజులు ఉంది. ఆయనతో బండి ఇప్పుడు బండి తీసుకున్నాడు కదా, బండి వాళ్ళు ఫోన్ చేసిర్రట, అమ్మ గిట్లా బండి వాళ్ళు ఫోన్ చేస్తుర్రు, వాళ్ళు పోయి ఆడోళ్ళు కదా, వాళ్ళు బండి తెచ్చుకుంటే దౌర్జన్యం అవుతుంది, నేనే పోయి వాళ్ళకి బండి ఇప్పేసేస్తా అని అంటే, మరి పైలం లొల్లి బిల్లు ఏది పెట్టుకోకుర్రి అని అన్న. సరే అమ్మ నేను త్రివేణి అత్తమ్మ దగ్గరికి రమ్మని, ఆ త్రివేణి ఉంటది ఆ పెద్ద మనిషి, ఆమె దగ్గరికి రమ్మని మాట్లాడి బండి అప్ప చెప్పు ఆయనకు, అప్ప చెప్పే సంగతో మాట్లాడి అన్నాక సరే అమ్మ అని అయితే వేయిండు. పోయి ఆమెతోటి పిలిపించి ఆ బండి ఇవ్వనంటే ఏమంటది, ఇగో నేను ఇచ్చిన 40,000 రూపాయలు ఇయ్యు, 40,000 రూపాయలు కాగితం పెట్టుకుంటే నేను బండి ఇస్తా, లేకపోతే ఇయ్య అని అన్నాక ఆయన 40,000 రూపాయలకు కాగితం పెట్టుకున్నాడు. ఈడు 8,000 ఏమో ఈడు ఇచ్చిండట. ఆ 8,000 నాయి కదా అంటే ఏమంటదట, ఇగో 8,000 నా దగ్గర ఉండి తినపోతే ఏడ తింటూ ఉన్నాడే బిడ్డ, చూసినవా ఎట్లా చేస్తున్నా అని బిడ్డకెగెత్తాడు తల్లి.
అన్నాక త్రివేణి అన్నదట, నువ్వు ఒక సప్పుడేక వాళ్ళు మాట్లాడుకుంటురుగా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వు ఆగు. ఈడన్నాడట పంచాయతీ అయినప్పుడు అన్ని మాట్లాడచ్చు, ఇప్పుడైతే బండాలకు అప్ప చెప్పుదామని ఈడన్నాడు. బండి ఇవ్వకపోతే 30,000 40,000 గురించి బండి ఇవ్వకపోతే ఆ ఫైనాన్స్ మళ్ళా వాడ దీని మీద అవన్నీ టార్చర్లు పెట్టడానికి ఇంట్లోకి వెళ్ళిపో అని 4 రోజులు అయినట పుస్తెలు మట్టెలు తీసేసిందట మెడలకెళ్ళి.
ఓ అడగ
చనిపోకంటే వారం రోజుల ముందు ఇప్పుడు తోలేసినప్పుడు
ఇప్పుడు ఈసారి తోలేసినప్పుడు వెళ్ళము
చెప్పలేడా మరి మీతో? ఏం చెప్పలేడా ఇట్లా చేస్తుందని?
చెప్పిండు.
అయితే ఫోటో దిగి పెట్టింది, గిసొంటి డ్రెస్సులు వేసుకొని ఫోటో దిగి పుస్తెలు లేక ఏం లేక పెడితే వాళ్ళు వీళ్ళు ఫోటో చూసి అయ్యో తమ్మ గిట్ల పుస్తెలు లేవేమిరా అని అంటే ఎందుకు లేవా అని చూసుకున్నారట, ఊకున్నారట. త్రివేణి అడిగిర్రట, పెద్ద మనిషిని ఆమెను అడిగిర్రట, గిట్ల అత్తమ్మ పుస్తెలు లేవట అంటే ఆ ఫోన్ చేసి దాన్ని అడిగిందట. తీసేస్తా బరాబర్ తీసేస్తా నాకు అద్దు మొన్నటి సరి చెప్పుకున్నాడు, ఏందో మాట్లాడదాం తీరా అని.
ఓకే.
ఆమెకు కూడా చెప్పిన, అక్క మేము రాకున్నా గాని వాడు పెద్ద మనుషులను మాట్లాడు, పైసలు నేను పెడితే ఎన్ని అవుతుంది అని ఆయనతో అంటే సరే అన్నాడు. నిన్న పొద్దుకి మాట్లాడిండట, ఏం మాట్లాడుకున్నారో ఫోన్లో పెళ్ళమ్మోడు మనం చూస్తాం అనలా. ఇక నిన్న పొద్దుకి ఏం టార్చర్ పెట్టిందో అనికి
ఎక్కడ సూసైడ్ చేసుకున్నాడు? ఎక్కడ చనిపోయాడు ఆయన?
కొల్లూరు కాడ
అక్కడే కొల్లూరు.
ఈ మా అమ్మ పని చేస్తుంది అన్నట్టు కొల్లూరు కాడ.
ఆడ పని చేస్తా వంట చేసి పెడతా ముసలమ్మకు. ఇప్పుడు నేను ఆడ ఉండబట్టి 2 నెలలు ఆ మేడంకి చెప్తే సరేనే నువ్వు అబ్బాయిని ఆగమాగం చేయకు, ఆయనను కూడా ఇక్కడికి వచ్చి వండుకోమాను తినమాను ఈయనే ఉండుర్రే అని చెప్పింది. చెప్పినాక 4 రోజులే వస్తుండు కానీ అన్నం తింటలేడు. కొడుకా తినవారా అంటే నాకు అద్దు అను, ఎందుకు అద్దు అంటే తిన్నాను, గిన్నెని మంచినీళ్ళు తాగి వండుకును. నిన్న పొద్దుకి కూడా కూర్చుండి మాట్లాడినాక అమ్మ నేను మాట్లాడినా దాంతో నేను మాట్లాడతా, మాట్లాడి రమ్మంట, నువ్వే మీరు ఏమనద్దా ఏమనరా తోలుకచ్చుకో ఉండుర్రి బతుకుర్రి అని అన్న. ఈ ఆడకట్టోళ్ళందరికీ ఎరకనే నేను ఎంత ఆయనకి సహకరిస్తాను.
ఏమన్నా చెప్పిండా అంటే చనిపోయే ముందు ఏమన్నా మీతో ఎలా ఉన్నాడు?
ఏమనలేడు అమ్మ నేను మాట్లాడతా, నేను నాన్నని అడిగినా అంటే సరే అన్న, నాకు అది ఫోన్ చేస్తుంది నేను ఫోన్ మాట్లాడతా, నువ్వు పోయా అమ్మ అన్నాడు. పోయా అన్నాక మనం ఉంటామా, ఉండం కదా రూమ్ లో. ఇక ఫోన్ మాట్లాడుతుండు, మాట్లాడంగా ఆగినాక అది మాట్లాడేటి 2-3 ముచ్చట్లు ఇన్నాడ నిలబడి, డోర్ వేసినట్టు వేసాడ నిలబడిన్నా. ఇగో బ్యాలెన్స్ పంపు అన్నాక వీడు పంపుతా గానీ నీకేం చెప్పింది అప్పుడు, నువ్వు అప్పుడు ఏం మాట్లాడినావు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు అంటే, ఇక అదంతా కాదు మళ్ళీ తాగినావు కదా ఏ వేస్ట్ కానీ నువ్వు వేస్ట్ అంటూ.
ఏ టైం చేసుకున్నాడు?
టైం తెలియదు కానీ పొద్దుగాల నేను 6ంటికి లేచి చూసే వరకు ఉన్నాడు.
ఎవరు చూసిర్రు? మీరే చూసిర్రా? ఇంటి వెనకాల.
ఇంటెనక పక్కోళ్ళు ఆ యొక్క పిల్లగాడు వాళ్ళు, వాళ్ళు మేము ఎందుకు నేనే ఆమెకు తెలియదు నా కొడుకు అని, ఆ యొక్క పిల్లగాడు వాళ్ళు అని చూసే వరకు ఏంది, నేను సీపురాడు ఎత్తేసి బయటకు పోయే వరకు ఈడే ఒగ్గంత పాపం చేసింది.
అయ్యో.
వానికి అంచాన తిననీయలేరు, చాన వండనీయలేరు. అయినా నేను సహకరించిన, ఎన్నిసార్లు నా కొడుకు వచ్చినా కానీ నేను సహకరించిన, నా ఇంటికి రాకున్నా కానీ నేను ఓర్చుకున్నా మేడం. ఓర్చుకుంటే ఇట్లా చేసి 5 ఏండ్లు అవుతుంది వానికి టార్చర్ పెట్టుడు అలాంచి.
5 ఏళ్ళు అవుతుంది.
అయినా నా కొడుకు ధైర్యంగా ఉన్నాడు. రాత్రి ఏం టార్చర్ పెట్టిందో వాడిని ఏం చేసిందో
మాట్లాడిండట ఆమెతోని?
మాట్లాడిన ఫోన్లు ఉంటది, ఫోన్లో లాస్ట్ ఫోన్ దాందే, ఆమెదే.
లాస్ట్ కాల్ ఆమెదో ఉంది. వీళ్ళు చూసుకున్నారంటే ఏమన్నా కాల్ మాట్లాడే రికార్డ్స్ ఇట్లా ఏమన్నా వచ్చినాయా?
ఏమో స్విచ్ ఆఫ్ అయింది అన్నారు కదా.
ఆహా, ఓకే.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు బాబు.
చెప్పండి, మీ అబ్బాయి అంటే లాస్ట్ మినిట్ లో మీతో ఏమన్నా
మాతో మాట్లాడలే. నేను నైట్ వచ్చే వరకు 11 అయిందట. నేను అది వరకు పండుకున్నా. ఇక ఫోన్ చేసిండు, అమ్మకు ఫోన్ చేసి లవట్టంగానే ఆ అమ్మ నేను వచ్చినా అన్నాడు. గేట్ తీసిండు, ఆయనతో రూమ్ లో పోయి పండుకున్నాడు. పండుకోలే, నేను లేను, పండుకున్నా కానీ ఇక ఈమెనే మాట్లాడుకున్నారు అంతే. ఇక మరి ఏం మాట్లాడారు ఏం కథ తెల్లారులే చూసే వరకు ఏంది, మా పక్కపొంటి బిల్డింగ్ ఆమె అయ్యో ఎవరు గిడ ఊరేసుకున్నారని ఇంకో ఆమెతో చెప్తుంది. చెప్పంగా మా వాళ్ళు ఆడ ఉండి ఏమైంది ఏమైంది అని అంటే ఇలా వాళ్ళు ఎవరు ఊరేసుకొని చనిపోయినట్టు ఎవరు ఎవరైనా చూసే వరకు ఆయన తీసి ఇప్పుడు వారేసి అంతే వెనకకి వచ్చి చూసే వరకు ఇక కొట్టుకో, ఇక అదే. నాకు తెలియనే తెలియదు ఇట్లా అవుతుంది అని. ఇంత మనం అవంతా టార్చర్ పెట్టుడు, అవన్నీ చేసుడు. ఒక్క 15 రోజులు సుధా మా ఇంటికాడ ఉండలేదు పెళ్ళి అయిన కాంచెల్లి. అద్దన్నాడు, కోసుకున్నాడు. ఎందుకు మళ్ళీ భవాన్ని బాధ పెట్టుడు అని పెళ్లి చేసిన సత్తా అన్నది. ఆయన పెళ్లి చేయకపోతే సత్తాను చేయాలంటే ఒప్పుకున్నా. ఒప్పుకున్నా నేను. మీరు మంచిగా ఉంటే అయిపోయి ఎక్కడున్నా కానీ 15 రోజులు, 6 నెలల రోజులు, 2 నెలలు అక్కడ ఉండు, మళ్ళీ రోజులు పెట్టుకుని మన ఇంటికి వచ్చుడు. 15 రోజులు కానీ 20 రోజులు కానీ ఉంటుండే, తింటుండే, అన్ని చేస్తుండే. ఎప్పుడు వచ్చినా కానీ మేము ఏమనకపోదు, తల్లిదండ్రులు అయితే 12గా ఎప్పుడైనా కానీ ఏమనకపోదు. మళ్ళీ ఫోన్ చేసుకుంటే మళ్ళీ రమ్మనుడు చేసుడు అవన్నీ ఎప్పుడు చేసుడు,
వాడిచ్చి వాడచ్చుడంటే
ఫోటోలు పెట్టుడు, అటు ఇటు తిరుగుకుంటా ఫోటోలు పెట్టే వరకు పోవుడు.
ఫోటోలు పెట్టుడు, వాళ్ళతో వీళ్ళతో బండి మీద ఎక్కువ పోవడం అంటే ఈయనకు ఎట్లుంటే భర్తకు అవి అట్లా చేసుడు. 5 ఏళ్ళ నుంచి అదే అట్లా.
మళ్ళా ఇట్లా మన రంగసాని తయారైన టౌడు నెత్తిరబోసుడు, డ్రెస్సులు వేసుకొని బండి మీద వేసుకొని పోంగా తల్లికి సిగ్గుండదా? తల్లికి సిగ్గుండదా?
అలీలతోటి పోతే అనిపించదా భర్తకు?
మొగడున్నాడు, నువ్వు ఎట్లా పోతున్నవే, పోతే నలుగురు ఏమంటారు, ఆయనకి రేషన్ రాదా, ఓసారి పోయి కూడా లొల్లి పెట్టిండు, నువ్వు ఎందుకు పోయినావు అంటే అది బాగోతాలు ఆడుతుంది, నీకేం అవసరం రా అంటదట అత్త.
అలాగా అలాగా.
అత్త నీకేం అవసరం రా అంటదట అత్త.
పిల్ల.
అవ్వ సహకరిస్తేనే అది ఆ బాగోతాలు ఆడింది నా కొడుకు పానం. అవ్వ కరెక్ట్ లేదు, బిడ్డ కరెక్ట్ లేరు.
ఓకే, మీరు మాట్లాడతారా?
అది ఏదున్నా కానీ ఇప్పుడు కొడుకు వాళ్ళ.
ఆ జీవితంలో వాళ్ళు బతకద్దు, వాళ్ళు చావాలి.
చెప్తారా?